కరోనా లాక్డౌన్ వచ్చిన తర్వాత దాదాపుగా అన్ని సంస్థల ఉద్యోగులు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే ఉన్నారు. ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్కి సంబంధించి అనేక శాఖలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇంటి దగ్గర నుంచి పనిచేస్తూ ఉండడం అనేది ఒక సౌలభ్యంగా మారింది. అయితే ఇప్పటివరకు సౌలభ్యంగా ఉన్నటువంటి ఈ విషయం ఇకపై కష్టతరంగా మారనుందా? ఆదాయపరంగా income tax సంబంధించి ప్రభుత్వం ఆంక్షలు విధించనుందా? ప్రభుత్వానికి ఇకపై ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సి వస్తుందా అంటే అవుననే సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించిన విషయాలు చూస్తే కనుక దాదాపుగా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ఇన్కమ్ వస్తుంది అంటే బేసిక్ ఇన్కమ్ కాకుండా ఇతరత్ర అలవెన్సులు కానీ ఇతర పర్క్స్ కానీ వస్తూ ఉంటే వాటికి సంబంధించి ట్యాక్సబుల్ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో అది పరిధి పెరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఇక నుంచి దాదాపుగా ట్యాక్స్ అలవెన్స్ అనేది బంద్ అవుతుంది. దీన్ని కూడా పన్ను పరిధిలోకి తీసుకొస్తారు. దాంతో పన్ను భారం పెరుగుతుంది అన్నటువంటి విషయాలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగుల వేతన ప్యాకేజీలో ముఖ్యంగా అలవెన్స్లకు సంబంధించి ఫ్యూయల్ రియంబర్స్మెంట్ కానీ ఎక్స్పెన్సెస్, కన్వేయన్స్ వంటి వాటి మీద ఇదివరకు ఎప్పుడు పన్ను అనేది విధించలేదు. అయితే ఇప్పుడు కోవిడ్-19 కారణంగా దేశవ్యాప్తంగా అందరూ ఇంట్లో ఉండి పనిచేయడం, ఈ ఫ్యూయల్కి సంబంధించి కానీ ట్రావెల్ అలవెన్స్ కానీ ఇవేవి పే చేస్తున్నా సరే ఈ ట్రావెల్ జరగనంత వరకు కూడా దాన్ని ట్యాక్సబుల్ ఇన్కమ్ కింద తీసుకోవాలి తప్పితే అంతకు మించి తీసుకోవడానికి లేదు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఈ LET claim చేసుకోవడానికి ఆదాయపు పన్ను చెల్లింపుదారులు LET leave travel allowance claim చేసుకోవడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మార్చడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఎలాగైనా సరే ఇప్పుడు ఈ income tax సంబంధించి ఆదాయ పన్నుదారులు ఎవరైతే ట్యాక్స్ కడుతున్నారో ఇక నుంచి ముందస్తుగానే వీళ్ళ దగ్గర నుంచి పన్ను వసూలు చేయాలి. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ఈ అలవెన్స్లు అన్నింటినీ కూడా తీసేసి దేశంలో ఆదాయాన్ని పెంచాలి అన్నటువంటి ఒక పాయింట్లో కూడా వర్క్ చేస్తున్నారు అన్న విషయం ఆర్థిక నిపుణుల నుంచి తెలుస్తోంది. ఏది ఏమైనా చిరువేతనదారుల్లో దీని పట్ల వ్యతిరేకత వ్యక్తం అవుతుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ముందు ముందు ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది అన్నది వేచి చూడాల్సిందే.